రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే విద్యాశాఖ సంయుక్తంగా మనకి ప్రతి మండలంలో కూడా సమ్మర్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అనగా 10 మే 2025 నుంచి 24th May 2025 వరకు 15 రోజులు సమ్మర్ క్యాంప్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, పిల్లలందరూ కూడా ఈ వేసవి సెలవులను వృధా చేయకుండా వాటిని ఒక కన్స్ట్రక్టివ్లో పెట్టేసేసి కొంత వాళ్ళు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం కోసం, మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన మండలంలో, ధర్పల్లి మండలంలో కరాటే, అదేవిధంగా యోగా, మెడిటేషన్, డ్యాన్స్, అదేవిధంగా డ్రాయింగ్ మొదలైనటువంటి తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇందులో మనకి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులతో పాటు ప్రైవేటు పాఠశాలలో విద్యార్థులు, అదేవిధంగా ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా, ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి పిల్లలు కూడా మన దగ్గర అటెండ్ కావడం జరుగుతూ ఉంటుంది. మన మండలంలో ఉన్నటువంటి ఎక్కడ ఉన్నటువంటి ఏ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలైనా కూడా మన ఈ సమ్మర్ క్యాంపుకు రావాలని చెప్పేసి అందరికీ ఇన్విటేషన్ పంపడం జరిగింది. దాదాపు ఇప్పుడు 60 మంది పిల్లల వరకు మన సెంటర్లో రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకొక 2-3 రోజుల్లో మనం ఈ సంఖ్యని 100 వరకు కూడా చేర్చడానికి అవకాశం ఉంది. అయితే ఈ సమ్మర్ క్యాంప్లో మనకు పిల్లలకి స్నాక్స్తో పాటు మనం వాటర్, అదేవిధంగా ఈ డ్రాయింగ్, వీటికి కావాల్సినటువంటి మెటీరియల్ అన్నింటినీ కూడా సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. దీనికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గ్రామ పెద్దలు, అదేవిధంగా మీడియా ప్రతినిధుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి కోరుకుంటాను. Thank you.